హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్య గురించి ఒక లేటెస్ట్ న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ కావ్య వచ్చేసి ఇంతకుముందు చాలా సీరియల్స్ చేశారు, వెబ్ సిరీస్ కూడా చేశారు. బట్ అప్పుడు వాళ్ళిద్దరు కలిసినప్పుడు చేశారు. విడిపోయిన తర్వాత ఇంకా చాలా గ్యాప్ వచ్చిన తర్వాత చేస్తున్న ఫస్ట్ సీరియల్ చిన్ని సీరియల్. యాక్చువల్ నిఖిల్ వచ్చేసి చాలా తక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడట చిన్ని సీరియల్కి. ఆ రెమ్యునరేషన్ గురించి పక్కన పెడితే ఇప్పుడు నిఖిల్ తను కావ్య కోసమే ఈ సీరియల్లోకి వచ్చాడు. కానీ తన క్యారెక్టర్ ఫస్ట్లో లేదు, సృష్టించి మరీ కావాలని పెట్టారు అని చెప్పి మనకు అందుతున్న లేటెస్ట్ న్యూస్. ఈ న్యూస్ పక్కన పెడితే ఇక్కడ నిఖిల్ రావటం వల్ల ఈ చిన్ని సీరియల్ టాప్ రేటింగ్లో దూసుకెళ్ళిపోతుందట. అంటే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 తర్వాత నిఖిల్ ఏం చేస్తాడో అని చూశారు. అంటే ఎట్లా మళ్ళీ మనం స్క్రీన్ మీద చూస్తాము, ఎట్లా ఎవరో వేటిల్లో చూస్తాం, సినిమాల్లోనా లేకపోతే అని చాలా ఇప్పటివరకు వెయిట్ చేశాం కదా. చిన్ని సీరియల్లోకి వచ్చాడు ఇది. సో అందరు ఈ సీరియల్ చూస్తున్నారు. టాప్ రేటింగ్లో తీసుకుపోవటం చూసి ఇప్పుడు నిఖిల్ కావ్యకు వచ్చేసి కొత్త ఆఫర్లు వస్తున్నాయట. ఆ ఆఫర్లు కూడా వెబ్ సిరీసు ఆఫర్లు వస్తున్నాయని చెప్పి మనకు అందుతున్న లేటెస్ట్ న్యూస్. మీకు ఇట్లాంటి న్యూస్లు లేటెస్ట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.